ఈరోజు రామాయంపేట పట్టణంలోని 30 పడకల ఆసుపత్రిని భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా బృందం విజిట్ చేయడం జరిగింది. గతంలో కేంద్ర ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వము కోట్లాది రూపాయలు వెచ్చించి ఇన్ఫ్రాస్ట్రక్చర్కు డెవలప్ చేయడం జరిగింది. పేద ప్రజలకు విద్యా వైద్యం అందుబాటులో ఉండాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఇటువంటి సదుపాయాలు చేస్తున్నప్పటికీ గత రాష్ట్ర ప్రభుత్వము, ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వము, గత ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే ఒకే దారి, ఒకే పంత. మరి పేద ప్రజలకు ఎంతో మేలు చేయాలన్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పానికి ఇక్కడ తూట్లు పొడుస్తూ ఉన్నారు. రామాయంపేట హైవే ప్రాంతంలో ఉన్నది. ఈ హైవేకు అటు కామారెడ్డి జిల్లా, ఇటు రంగారెడ్డి జిల్లా వరకు విస్తరించి ఉన్నటువంటి ఈ ఆసుపత్రి అనేక యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. గ్రామీణ ప్రాంతాల నుంచి ప్రసూతికి మహిళలు వస్తూ ఉంటారు. అదేవిధంగా వివిధ రకాల జబ్బులు, యాక్సిడెంట్లు మరి ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇక్కడ కేవలం ఖాళీ బెడ్స్, ఖాళీ హాస్పిటల్, 18 మంది వైద్యులు ఉండాల్సినటువంటి ఆసుపత్రిలో కేవలం ముగ్గురు నలుగురు వైద్యులతోటి నడిపిస్తూ ఉన్నారు. ఇక్కడ గైనకాలజిస్ట్ కానీ, చిల్డ్రన్ స్పెషలిస్ట్ కానీ, ఆర్థోపెడిషన్ కానీ, పెడియాట్రిషియన్ కానీ ఎటువంటి వైద్యుల భర్తీ లేకుండా ఈ ఆసుపత్రి నడుస్తూ ఉందంటే మరి ఈ ప్రభుత్వానికి పేద ప్రజల మీద ఏ విధంగా చిత్తశుద్ధి ఉందో ఇదొక నిదర్శనం. నియమించుకొని మరి అన్ని రకాల రోగులకు వైద్యాన్ని అందిస్తే మరి పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. మరి ఈ ప్రభుత్వానికి, ఈ ఎమ్మెల్యేకు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఒకటే సూచిస్తూ ఉన్నాం. ఈ రామాయంపేట ఆసుపత్రిలో, వైద్య విధాన పరిషత్లో ఉన్నటువంటి ఆసుపత్రిలో మరి వెంటనే వైద్యుల భర్తీని పూర్తి చేయాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ఏదైతే కనీస మౌలిక వసతులు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా చేర్చాలని చెప్పేసి, సమకూర్చాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలి, మరి పేద ప్రజలకు ఆదుకోవాలి, మరి ప్రైవేటు ఆసుపత్రులకు వత్తాసు పలుకుతున్నటువంటి వారి మీద మరి చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం.
రామాయంపేట హాస్పిటల్ ఒక వెలుగు వెలిగింది. ఎన్నో క్రిటికల్ సర్జరీస్ కూడా చేసి ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి రామాయంపేట హాస్పిటల్ అది పిహెచ్సి ఉన్నప్పుడే అంతటి మహాపేరు తెచ్చుకుంది. కొంతమంది రాజకీయ నాయకులు స్వార్థ ప్రయోజనాల కోసం ప్రైవేట్ హాస్పిటల్ను ప్రోత్సహించాలనే లక్ష్యంతో అప్పుడు ఇక్కడ సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్లను ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. నిన్నటికి నిన్న చూసుకున్నట్టుంటే ఇక్కడ చిన్నపిల్లలకు ఎంతగానో సేవ చేస్తున్నటువంటి పీడియాట్రిషియన్ను ఈరోజు ఇక్కడ పీడియాట్రిషియన్ అందుబాటులో లేకపోయినప్పటికీ ఇక్కడ తను సేవలు చేస్తుంటే ఆ పీడియాట్రిషియన్ కూడా ఆగమేఘాల మీద నుంచి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అయ్యా, ఇక్కడ ఇద్దరు పీడియాట్రిషియన్స్ ఉంటే ఒక పీడియాట్రిషియన్ మార్చినట్టయితే దానికి ఎక్సెస్ ఉన్నారు కాబట్టి స్టాఫ్ మార్చిరని చెప్పవచ్చు. ఉన్న ఒక్క పీడియాట్రిషియన్ కూడా చిన్నపిల్లలకు అందుబాటులో లేకుండా చేసినటువంటి మన స్థానిక నాయకత్వం మీద మరి ఏమనాలో మాకు అర్థమవ్వట్లేదు. ఈరోజు 18 మంది, తక్కువలో తక్కువ 15 మంది సిబ్బంది ఉండాల్సినటువంటి హాస్పిటల్లో ముగ్గురు నలుగురితోనే ఎంబీబీఎస్ డాక్టర్లతో కాలయాపన చేయడం జరుగుతున్నది. నేను గతంలో కూడా జెడ్పీటీసీగా ఉన్నప్పుడు జిల్లా పరిషత్లో అప్పటి మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావును కూడా మేము నిలదీయడం జరిగింది. అయ్యా, మెతుకు సీమకు ఆరోగ్య శాఖకు అనారోగ్యం పట్టింది. ఈరోజు ఆ జబ్బు తీర్చాలనంటే మీ మంత్రివర్యులు మరి తీర్చలేకపోతున్నారు. మరి ఆ జబ్బు ఎటుపోతున్నది, మేమేం పాపం చేసినామని చెప్పి అడగడం జరిగింది. అదే పరిస్థితి ఆ రోజు ఉమ్మడి మెదక్ జిల్లాకు మనకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు ఈరోజు మళ్ళా ఈ ఉమ్మడి మెదక్ జిల్లా నుంచే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మన దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు. కానీ ఈ మెతుకు సీమకు వైద్యం అందని ద్రాక్షగానే మిగిలిపోతుంది తప్ప మరి మెదక్ ప్రజలు ఏం పాపం చేసిరని చెప్పి అడుగుతున్నాం. గతంలో కూడా మేము రిప్రజెంటేషన్ లెటర్స్ ఇచ్చినాం. అయ్యా, సిఎస్సికి నిధులు ఇవ్వండి, ఇక్కడ ఏర్పాట్లు చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా జిల్లా పరిషత్ మీటింగ్లో కూడా మినిస్టర్ను ఆ రోజు నిలదీయడం జరిగింది. అధికార పార్టీలో ఉండి కూడా స్వలాభం కోసం కాదు, ప్రజల సంక్షేమమే మా ధ్యేయంగా పనిచేయాలన్న లక్ష్యంతో మేము పనిచేయడం జరుగుతుంది. మెమోరాండం ఇస్తున్నాం. ఇక్కడ జరుగుతున్నటువంటి హాస్పిటల్ పరిస్థితి గురించి కూడా మేము క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఉన్న స్టాఫ్ తీసేయడం, అదేవిధంగా సౌకర్యాలు కల్పించకుండా స్థానిక ఎమ్మెల్యే అన్ని విధాలుగా ఫెయిల్ అయ్యిందని చెప్పేసి మేము ఈ విధంగా చెప్పడం జరుగుతున్నాం. అదేవిధంగా చాలామంది చాలా రకాలుగా అంటున్నారు, మేము రాజకీయం గురించి మాట్లాడతలేం. అయ్యా, మీరు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో, ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిండ్రో, ప్రజలకు ఏ విధంగా సేవ చేస్తామన్నారో వాటి మీదనే మేము మాట్లాడుతున్నాం. మీరు నిధులు తీసుకురండి, అదేవిధంగా హాస్పిటల్ అభివృద్ధి చేయండి. తప్పకుండా ప్రతిపక్షంగా మేము మీకు అందుబాటులో ఉంటాం, మేము కూడా సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ అభివృద్ధి చేయకుండా చేయని వాటిని ఇచ్చిన హామీలను చేసినట్టుగా మభ్యపెట్టి మసిపూసి మాడిగా చేస్తామని అంటే ప్రశ్నించే గొంతుగా భారతీయ జనతా పార్టీ మీ వెంటబడి మిమ్మల్ని అడుగడుగునా నిలదీస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులు, అది మీకు తెలుసు, అందరికి తెలుసు. అదేవిధంగా మొన్న మెడికల్ కాలేజ్ కూడా గత ప్రభుత్వము వల్ల లేట్ అయింది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా వాళ్ళు ఏం చొరవ తీసుకోలేరు. ఎంపీ రఘునందన్ రావు గారి చొరవ వల్లనే ఈ మెడికల్ కాలేజ్ వచ్చింది, అది కూడా అందరికీ తెలుసు. అయితే వాస్తవంగా ఎంత స్టాఫ్ ఉండాలి, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
అంటే సార్ ఇప్పుడు ఒక స్టాఫ్ ఉండాలని మనకు కమిషనర్ నుంచి రావాలి.
మీకు ఇప్పుడు
అందాజ ప్రకారం 15-16 మంది దాకా ఉండాలి డాక్టర్స్.
15-16 మంది ఉండాలి.
20 ఇప్పుడు నలుగురితో నడిపిస్తున్నాం సార్ మేము.
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? నలుగురితో నడిపిస్తుంది. మరి దానికి ఎట్లా, మీకు కూడా ఇబ్బంది అవుతుంది కదా?
ఇబ్బంది అయితే ఇక వెళ్తున్నాము.
కానీ మీకు ఇబ్బంది అవుతుంది, ఇక్కడ వసతులు లేవు, డాక్టర్లు లేవు అని చెప్పేసి పేషెంట్ అంటే ప్రైవేట్ హాస్పిటల్ మనం ఎంకరేజ్ చేస్తున్నట్ట లేదంటే
లేదు సార్, ప్రైవేట్ హాస్పిటల్కి అయితే మనం వచ్చినప్పటి నుంచి చాలా మంది తగ్గిరు.
ఓకే
అంత సాలరీ ఇబ్బందో వేరే హాస్పిటల్ పెట్టుకున్నది వెళ్ళిపోయింది. అప్పటి నుంచి గైనకాలజీ లేదు. సో ఆ పేషెంట్ మేము కొంత ఇబ్బంది పెట్టినట్టే. అయితే మనకు మెదక్ నుంచి తీసుకుందామంటే అక్కడ మెడికల్ కాలేజ్ స్టాఫ్ ఇప్పుడు వస్తున్నారు. సో వాళ్ళు మొత్తం ఫుల్ఫిల్ అయిన తర్వాత అక్కడ తెలంగాణ వైద్య విధాన పరిషత్ ఉన్న స్టాఫ్ ఇక్కడ షిఫ్ట్ అవుతారు. అది చేసుకోమన్నాడు కమిషనర్ సార్. అయితే హ్యాండ్ ఓవర్ 4-5 రోజుల్లో ఇస్తారు.
సహాయకారం కావాలన్నా కూడా మేము అందించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఏమన్నా కావాలంటే వాళ్ళతో కూడా మేము డిమాండ్ చేయడానికి తెలుసుకోవడానికి వచ్చినాం.
అంటే మనకైతే వసతులు అయితే ఉన్నాయి సార్. మనకి ఫార్మసీ 24 అదే ఉన్నాయి.
వసతులు కేంద్ర ప్రభుత్వం చేసింది.
ల్యాబ్ మనకు ఇక్కడ నుంచి రకరకాల ఉన్న టెస్టులన్నీ శాంపుల్ తీసి మెదక్ పంపిస్తున్నాం. టీ హబ్లో అన్నీ అయ్యి తర్వాత రోజు మార్నింగ్ కల్లా వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చేస్తున్నాం.
ఓకే,
ఓకే, ల్యాబ్ ఉంది, ఫార్మసీ ఉంది సార్.
అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి
మనకు అంతా స్టేట్ నుంచి వాళ్ళే చూస్తారు సార్.
స్టేట్ నుంచి రావాలి.
ల్యాబ్ కూడా లేదు స్వామి ఇక్కడ.
ల్యాబ్
ఇక్కడ టెస్ట్ చేస్తే 24 అవర్స్ తర్వాత మనకు రిజల్ట్ వస్తుంది.
ఇక్కడ
అంతే అట్లాగే ఉంది.
ఆలోపు ఏమవుతుంది?
టోటల్ మెదక్ మొత్తము అంతే ఉంది. ఒక టీ హబ్ దగ్గరికే పంపాలి మేము శాంపుల్స్ అన్ని.
ఓకే ఓకే సార్, మేమేమంటున్నామంటే ఇంకేమన్నా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కావాలంటే కూడా మీరు చెప్పి.
సార్.
జై బీజేపీ, भारत माता की जय, जय श्री राम।
పత్రికా
Regular sir, casualty regular. Oxygen support కూడా పెట్టాము, వెంటనే ఇబ్బంది లేకుండా. సెంట్రల్ ఆక్సిజన్ కూడా వస్తుంది, సెంట్రల్ ఆక్సిజన్ కూడా వస్తుంది. ఈ ఆక్సిజన్ కూడా ఉంది, మానిటర్ ఉంది. సో రెండు బెడ్లకు మేనేజ్ చేసేస్తాం. ఇంకో స్టమక్ వాష్ ఉంటే అంతే. సో ముక్కులో పైప్ వేసి కడిగి వేయడం అక్కడ పెట్టున్నాం. అయితే పేషెంట్ ఎక్కువ శాతం ఇక్కడ
జరమ్మా
ఎవరు, ఏం పేరే,
విఠల్
ఎప్పుడు వచ్చినావు?
మంచి చూస్తురా? ఇంజక్షన్స్ ఇలా ఇచ్చిరా? తిన్నా ఏమన్నా?
మెడిసిన్ అన్నీ అవైలబుల్ ఉంటాయి.
కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయి కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు.
వస్తుంది సార్.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటప్పటికి ఏం ఇంతమంది ఇన్ఫ్రాస్ట్రక్చర్
అయితే చూద్దాం.
సినానా కొంచెం వెనకకురా సినానా.
కానీ ఈరోజు మనం ఇది హీనస్థితిలో తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఈరోజు. అక్కడ ఒక దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లేవు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తూ ఉండగా మేము మనం వాడుకోలేని పరిస్థితి ఏర్పడుతున్నది ఈరోజు.
మనం 4 మండలాల్లో పిహెచ్సి వరకు దాదాపుగా ఇక్కడే వస్తారు సార్. అప్పుడు నేను మీటింగ్ పెట్టుకునేటోడిని, నేను నెలకు 2 ఆ మెడికల్ ఆఫీసర్ అందరూ ఇక్కడికి వచ్చేటోళ్ళు. ఇప్పుడు గైనకాలజీ లేదు, ఆ వింగ్ మాకు కట్ అయింది. అంటే తీసుకెళ్ళాలి. మన గైనకాలజీ ఉంటే ఎవరి మాట వాళ్ళు గైనకాలజీ ఉందంటే వాళ్ళే వచ్చేస్తారు, పేషెంట్ వాళ్ళే వచ్చేస్తారు, డైరెక్ట్ వస్తారు.
డైరెక్ట్ వస్తారు.
మనకి
చిన్నపిల్లల డాక్టర్ కూడా లేడా ఇక్కడ?
ఇది కూడా
ఇప్పుడు ఫెసిలిటీస్ ఉండి కూడా మనము పీడియాట్రిషియన్ పంపించేసారు.
ఈడ మంచి గవర్నమెంట్ కంటే ప్రైవేట్ దవాఖానలు మంచిగా ఉన్నాయన్న.
ఇలా
కూర్చోండి సార్, కూర్చోండి. ఏం లేదు సార్, 2-3 నిమిషాలు. నేను మిమ్మల్ని కూడా గతంలో కూడా మాట్లాడినా.
అవును
మనం ఒకసారి మనకు ఇక్కడ హాస్పిటల్లో ఉన్నటువంటి స్టాఫ్ ఎంత నేను కూడా మాకు పెట్టండి పర్సనల్ కూడా అడగడం జరిగింది.
అవును,
కొంత ఇబ్బందికరంగా కొన్ని షేర్ చేశారు, కొన్ని షేర్ చేయలేదు. అయినా సరే మాకు పదవీ కాలం అయిపోయింది కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు ఆ రోజు.
అట్లేం లేదు. ఇది 2 years back ఏమో వైద్య విజ్ఞాన పరిషత్కి చేంజ్ అయింది.
అవును,
సో దానికి మేము ఇన్ఛార్జ్ అయ్యి వచ్చినాం.
Yes yes.
Okay, so అప్పటి నుంచి ఇప్పుడు దాకా క్యాడర్ స్ట్రెంత్ రాలే. అట్లా 60-70 హాస్పిటల్ ఉన్నాయి స్టేట్లో. సో రాలే. మనకేంటంటే అన్ని కామెడీ మెడికల్ కాలేజ్ అయింది. అక్కడ టీవీపీ వైద్య విధాన పరిషత్ ఉన్న స్టాఫ్ టీవీపీకి వెళ్ళిపోయారు. అక్కడ జుక్కలు, బిచ్చుకుంద, దోమకొండ, మద్దుల. మనకి మెడికల్ కాలేజ్ మొన్న కన్ఫర్మ్ అయింది. సో అక్కడ స్టాఫ్ ఇప్పుడు 1 month shift అయిపోతుంది.
ఈ 30 పడకల ఆసుపత్రి సార్.
ఎస్ సార్,
ఈ 30 పడకల ఆసుపత్రికి వాస్తవంగా స్టాఫ్ ఎంతమంది ఉండాలి?
అదే సార్ మనకి
డాక్టర్లు ఎంతమంది ఉండాలి? డాక్టర్లు ఎంతమంది ఉండాలి? నర్సులు ఎంతమంది ఉండాలి?
ఫెసిలిటీస్ ఏ విధంగా ఉండాలి? ఫెసిలిటీస్ అయితే
బోర్డు ఉంది,
గైనకాలజిస్ట్ బోర్డు ఉంది, గైనకాలజిస్టే.
ఇప్పుడు నవంబర్లో వస్తుంది. సిఆర్ అంటున్నాను. సిఆర్ ఉంటే డిజిటల్ అయిపోతుంది. సిఆర్ కూడా కావాలి మనకి. ఫిలిం అంటే ప్రతిసారి మనము నెలకి 50-60 అవుతాయి. 50-60 ఒక్కొక్క ఫిలిం కొనాలంటే మనకు ఆ బడ్జెట్ సపరేట్ లేదు దీనికి. అయితే మనకి సిఆర్ మిషన్ వస్తే డైరెక్ట్గా మొబైల్లోకి వెళ్ళిపోతుంది. ఫోటో సిస్టమ్ నుంచి మొబైల్కి వెళ్ళిపోతుంది.
ఫిల్మ్ అక్కర్లేదు.
అక్కర్లేదు.
శాంపిల్స్ కలెక్ట్ చేస్తారా?
ఒకరే ఉన్నారు సార్. మిగతా స్టాఫ్ ఏమో మెదక్ నుంచి పిలిపించుకున్నారు ట్రైనింగ్ పిల్లలు.
సార్ విజయ్ కుమార్ సార్ మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్.
సార్ వీళ్ళు కూడా డైరెక్టర్ ఆఫ్ హెల్త్ కంట్రోల్లోనే ఉన్నారు. అంటే స్టాఫ్ మొత్తం డైరెక్టర్ ఆఫ్ హెల్త్ ఉన్న వాళ్ళతోటి నడిపిస్తున్నారు. నేను సూపరాండ్ మీకు ఆల్రెడీ చెప్పినా కదా సార్, నేను కూడా సూపరాండ్ సార్. డిప్యుటేషన్ వచ్చి ఇక్కడ ఇన్ఛార్జ్ తీసుకొని నడుపుతున్నాను.
తూప్రాన్ రెండు చూస్తున్నారు.
సూపరాండ్ ఇంకో మెడికల్ సూపరింటెండెంట్ ఉన్నాడు.
మనకు సారు ఇన్ఛార్జ్ వచ్చి.
పైన లోపల కింద ఉన్నదా?
ఇది
అయిపోయింది.
సార్ సిఎస్సి. సో ఇమ్యునైజేషన్ ఇక్కడ పిల్లలు డెలివరీ అయిన వాళ్ళకి ఇక్కడే వాళ్ళు బుధవారం శనివారం 2 డేస్ పెట్టుకుంటారు.
రెండు నెంబర్లు అయితే.